నమస్తే, మీరు చూస్తున్నారు RTV Health. నేను సహస్ర. క్యాన్సర్ అనగానే స్టేజ్ ఏ స్టేజ్లో ఉన్నారు, స్టేజ్ 1 స్టేజ్ 2 ఇలా అనేసి మనం చాలాసార్లు వింటూ ఉంటాం కదా. మరి ఈ స్టేజెస్ అనేవి ఏ టైంలో ఎలా మారుతాయి, ఈ ఒక్కొక్క స్టేజ్కి ఒక్కొక్క ట్రీట్మెంట్ ఎలా ఉండబోతుంది, అసలు స్టేజెస్ అంటే ఏంటి అనేవి కూడా ఈరోజు మనం తెలుసుకుందాం. మరి వీటి గురించి పూర్తి అవగాహన కల్పించడానికి మనతో పాటు ఉన్నారు doctor Sriharsha, consultant surgical oncologist, robotic surgeon, KIMS hospital. నమస్తే డాక్టర్.
నమస్తే అండి.
డాక్టర్, క్యాన్సర్ అనగానే ఫస్ట్ అడగనే క్వశ్చన్ స్టేజ్ 1, స్టేజ్ 2, స్టేజ్ 3, స్టేజ్ 4 అంటారు. అసలు ఏంటి స్టేజెస్, వీటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
కరెక్ట్. నేను ఇది క్యాన్సర్ అయి ఉండొచ్చు అని చెప్పగానే అటెండెంట్ పక్కన, పేషెంట్ పక్కన ఉన్న వాళ్ళు అడిగే ఫస్ట్ క్వశ్చన్ ఏ స్టేజ్ అండి అని. సో ఏ స్టేజీ అన్న మాట వస్తే స్టేజెస్ అనేవి బ్రాడ్గా ఒక్కొక్క క్యాన్సర్కి చాలా ఫైనర్ డీటెయిల్స్ ఉంటాయి. అవి చెప్పాలంటే కొన్ని టెస్టులు జరిగిన తర్వాత మాత్రమే చెప్తాము. సో ఫైనర్ డీటెయిల్స్ పక్కన పెడితే బ్రాడ్గా చూస్తే మనం క్యాన్సర్ని బేసికలీ 4 స్టేజ్లో రికగ్నైజ్ చేస్తామండి. స్టేజ్ 1, ఏ ఆర్గాన్కి అయితే క్యాన్సర్ వచ్చిందో ఆ ఆర్గాన్లో మాత్రమే లిమిట్ అయి ఉంటే దాన్ని స్టేజ్ 1 అంటాం. స్టేజ్ 2 అంటే ఆ ఆర్గాన్లోనే పక్కనున్న టిష్యూస్కి స్ప్రెడ్ అయితే, ఏ టిష్యూలో అయితే క్యాన్సర్ వచ్చిందో దాని పక్కన వాటికి లోకల్గా స్ప్రెడ్ అయిన దాన్ని స్టేజ్ 2 అంటాము. లింఫ్ నోడ్స్ అని ఉంటాయి బాడీలో, ప్రతి ఆర్గాన్ నుంచి లింఫ్ డ్రైనింగ్ పాత్వేలో లింఫ్ నోడ్స్ అని ఉంటాయి. క్యాన్సర్ కూడా ఇదే దారిలో స్ప్రెడ్ అవుతుంది అనమాట మేజర్లీ. సో ఆ లింఫ్ నోడ్స్కి కనుక స్ప్రెడ్ అయితే దాన్ని,
ఈ లింఫ్ నోడ్స్ అంటే నాళాలు లాంటివి ఉంటాయా?
అవును, రక్తనాళాల్లానే లింఫ్ గ్రంథులు, లింఫ్ నాళాల పాత్వే కూడా ఉంటుంది. ఈ క్యాన్సర్ సెల్స్ ఆ దారిలో స్ప్రెడ్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో ఆ లింఫ్ నోడ్స్కి స్ప్రెడ్ అయితే మూడో స్టేజ్ అంటాము. అలానే ఒక అవయవంలో స్టార్ట్ అయిన క్యాన్సర్ కనుక వేరే అవయవానికి స్ప్రెడ్ అయితే దాన్ని ఫోర్త్ స్టేజ్ క్యాన్సర్ అంటాం. సో బ్రాడ్లీ ఒకటి స్టేజ్ 1 అంటే అదే అవయవంలో ఉంది, ఆ టిష్యూస్లో మాత్రమే లిమిట్ అయి ఉంది, ఎర్లీ స్టేజ్. స్టేజ్ 2 అంటే అదే అవయవంలో పక్క టిష్యూస్కి స్ప్రెడ్ అయింది అని. స్టేజ్ 3 లింఫ్ నోడ్స్కి, రీజనల్ లింఫ్ నోడ్స్కి స్ప్రెడ్ అయితే స్టేజ్ 3 అంటాము. వేరే అవయవంలో, బాడీలో దానికి సంబంధం లేని వేరే అవయవానికి స్ప్రెడ్ అయితే స్టేజ్ 4 అంటాము. ఇంకొకటి స్టేజ్ 0 అని కూడా ఇండికేట్ చేస్తాం.
సరే, ఓకే
స్టేజ్ 0 అంటే ప్రీ క్యాన్సరస్ కండిషన్. ఇప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్కి ఇన్సిటు క్యాన్సర్ అంటాం అనమాట. డక్టల్ క్యాన్సర్ ఇన్సిటు అంటే stage 0, pre cancerous conditions stage 0 అన్నట్టు ఇండికేట్ చేస్తాము. సో బ్రాడ్లీ ఇవి స్టేజ్ 1, 2, 3, 4 అంటే.
ఓకే సార్, ఇప్పుడు ఈ స్టేజెస్లో ఒకవేళ ఒక స్టేజ్ నుంచి ఒక స్టేజ్కి మారుతున్నప్పుడు ట్రీట్మెంట్ కూడా అలానే మారుతూ ఉంటుందా?
ఖచ్చితంగా ట్రీట్మెంట్ మారుతుంది. ట్రీట్మెంట్ మాత్రమే కాదు, ట్రీట్మెంట్తో పాటు పేషెంట్ యొక్క అవుట్కమ్స్ అంటే ఈ ట్రీట్మెంట్ తర్వాత క్యూర్ అయ్యే ఛాన్సెస్ కానీ, బతికే ఛాన్సెస్ కానీ అవి కూడా మారుతాయి. ఇప్పుడు బ్రాడ్గా చెప్తే early stage cancer stage 1 and 2లో సర్వైవల్ చాలా బాగుంటుంది. ఓకే, ట్రీట్మెంట్స్ మారుతాయి, సర్వైవల్ చాలా బాగుంటుంది. లింఫ్ నోడ్స్కి స్ప్రెడ్ అవ్వడం స్టార్ట్ అయితే సర్వైవల్ బాగా తగ్గుతుందన్నమాట. అండ్ అదే దాన్ని దాటి స్టేజ్ 4 ఆల్రెడీ వేరే భాగాలకు స్ప్రెడ్ అయితే, ఇంతకు ముందు అయితే ఇది ఇంకేం చేయలేమనే చెప్పేస్తే వాళ్ళందరికీ. ఇప్పుడు స్టేజ్ 4లో కూడా క్యూర్ చేయగలుగుతున్నాం కొంతమందిని, but with lot of effort.
అంటే స్టేజ్ 4 వస్తే ఇంకా మనిషి బతకడం కష్టమా?
ఇంతకుముందు స్టేజ్ 4 అంటే యూనివర్సల్ డెత్ సెంటెన్స్ లాగానే మాట్లాడేవాళ్ళము. ఇప్పుడు అలా కాదు. కొన్ని cancers like in breast cancer, select patients of breast cancer, select patients of colon cancers, అలా కొన్ని క్యాన్సర్స్లో ఈవెన్ స్టేజ్ 4 అయినా సరే ట్రీట్మెంట్స్ ఎంత అభివృద్ధి చెందాయంటే వాళ్ళని కూడా క్యూర్ చేయడానికి ట్రై చేస్తున్నాం అనమాట, కొత్త కొత్త ట్రీట్మెంట్ ఆప్షన్స్తో, అడ్వాన్స్ ట్రీట్మెంట్ ఆప్షన్స్తో.
సో అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ అన్నీ కూడా.
సో ట్రీట్మెంట్స్ మారుతాయి. మీరు అడిగినట్టు మొదటి స్టేజ్లో సపోజ్ ఏ క్యాన్సర్ అయినా బ్రెస్ట్ క్యాన్సర్నే తీసుకోండి, మొదటి స్టేజ్లో ఓన్లీ సర్జరీనే ఉంటుంది, లేకపోతే సర్జరీతో పాటు చేసే సర్జరీని బట్టి రేడియేషన్ యాడ్ చేయొచ్చు, అలా ఉంటుంది. టైప్ ఆఫ్ బ్రెస్ట్ క్యాన్సర్ని బట్టి కూడా మారుతాయి అన్నమాట. బ్రాడ్లీ సెకండ్ స్టేజ్కి వచ్చేసరికి ఇంకా రేడియేషన్ అనేది ఖచ్చితం అవ్వడము, కీమోథెరపీ ఖచ్చితంగా అవసరం పడటం ఉంటాయి. అండ్ థర్డ్ స్టేజ్లో ఏంటంటే ఆ సర్జరీ యొక్క ఎక్స్టెంట్ బాగా పెరగడము, కీమోథెరపీని ముందుగానే ఇచ్చి డిసీజ్ని కంట్రోల్ చేసి తగ్గించి నియో అడ్జువెంట్ కీమోథెరపీ అంటాం. ఆ కీమోథెరపీని సర్జరీకి ముందుగానే ఇచ్చేసి దాన్ని కంట్రోల్ చేసి అప్పుడు సర్జరీ చేయడము, దాని తర్వాత రేడియేషన్ ఇవ్వడము, దాని తర్వాత కీమోథెరపీ మళ్ళీ ఇవ్వడము, లేదా టార్గెటెడ్ థెరపీస్ పెట్టడం, ఇలా ఎలాబొరేట్ అయిపోతుంది అనమాట. గోటితో పోయిన దాన్ని గొడ్డలాగా తెచ్చుకోవడం అంటారు కదా, ఎగ్జాక్ట్లీ అలానే ఉంటుంది క్యాన్సర్ విషయంలో. ప్రీ క్యాన్సర్ స్టేజ్లో అసలు రిస్క్ ఫ్యాక్టర్స్నే తీసేసామా రాకుండా చూసుకోవచ్చు.
సో మీరు అన్నట్టు స్టేజ్ 1 అసలు స్టేజ్ 0 అంటే రివర్సిబుల్.
స్టేజ్ 0 అంటే అది ప్రీ క్యాన్సరస్ కండిషన్ అనమాట.
సో
అక్కడ ట్రీట్మెంట్ ఇస్తే క్యాన్సర్గా మారదు అసలు.
అసలు స్టేజ్ 1 రివర్సిబుల్ అవుతుందా?
స్టేజ్ 1 రివర్సిబుల్ ఉండదండి, highly curable, Highly curable ఉంటుంది.
Highly curable.
ఈవెన్ స్టేజ్ 2 కూడా మంచి క్యూర్ రేట్స్ ఉంటాయి. స్టేజ్ 3 నుంచి మన సర్వైవల్ డ్రాప్ అవ్వడం చూస్తాం అనమాట.
సో స్టేజ్ 3లో అయితే ఎంత, ఒక 10 years తగ్గుతుందా? 10 అట్లా చెప్పలేరు.
అలా చెప్పలేమండి, ఎందుకంటే క్యాన్సర్ అనేది బాగా హెట్రోజినస్ డిసీజ్ అనమాట. అంటే అన్ని క్యాన్సర్లు ఒకలాగా ఉండవు, అన్ని ఆర్గాన్స్కి వచ్చే క్యాన్సర్ ఒకలాగా ఉండదు. ఈవెన్ ఒక సింగిల్ ఎంటిటీ లైక్ బ్రెస్ట్ క్యాన్సరే తీసుకుంటే దానిలోనే 4-5 రకాలు ఉన్నాయి. సో రకాన్ని బట్టి కూడా మారుతుంది. పేషెంట్ మొత్తం ట్రీట్మెంట్ తీసుకుంటున్నారా లేదా అన్న దాని మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది. కొన్ని ట్రీట్మెంట్స్ చాలా కష్టంగా ఉంటాయి, కొన్ని చాలా ఎక్స్పెన్సివ్గా ఉంటాయి. అన్నీ తీసుకున్నప్పుడు వచ్చే రిజల్ట్స్, కొన్ని ఒమిట్ చేసినప్పుడు వచ్చే రిజల్ట్స్ వేరేలా ఉంటాయి. బ్రాడ్లీ చెప్తే మొదటి 1, 2 స్టేజ్ల్లో, ఒకటో స్టేజ్లో 90+% సర్వైవల్స్ చెప్తాము. అది ఇంకో 10% సర్వైవల్ తగ్గుతుంది సెకండ్ స్టేజ్కి. థర్డ్ స్టేజ్కి వచ్చేసరికి ఇంకో 50% సర్వైవల్ తగ్గిపోతుంది అనమాట. సో అంత డ్రమాటిక్ డిఫరెన్స్ ఉంటుంది స్టేజ్ 2కి 3కి.
సపోజ్ వాళ్ళ ఏజ్ 40 ఇయర్స్ అనుకోండి, వాళ్ళు ఇంకా 8 ఇయర్స్ బతకాల్సిందే 10 ఏళ్ళే బతికిచారు అట్లా, అంతేనా?
అలా చెప్పడం అనేది ప్యూర్ ప్రిడిక్షన్ అవుతుందండి. స్టడీస్ అలా ఉండవు.
అలా ఉంది.
జనరల్లీ మాకు ఎలా డేటా తెలుస్తుంది? 100 మంది ఈ స్టేజ్లో ఈ ట్రీట్మెంట్ ఈ క్యాన్సర్తో ఈ స్టేజ్లో ఈ ట్రీట్మెంట్ తీసుకుంటే ఆ 100 మందిలో 5 సంవత్సరాలు ఎంతమంది బతికారు, 10 సంవత్సరాలు ఎంతమంది బతికారు మాత్రమే మేము చెప్పగలుగుతాం కదా. ఇప్పుడు డాక్టర్ జ్యోతిష్యుడు కాదు కదా.
ఎగ్జాక్ట్లీ.
సో మేము దేని మీద డిపెండ్ అవుతాము? క్లినికల్ ట్రయల్స్ మీద డిపెండ్ అవుతాము ఈ డేటా చెప్పడానికి. నేను ఒక్కడిని ట్రీట్ చేసిన పేషెంట్స్ని మాత్రమే చూసి చెప్పను. వేల కొద్ది, లక్షల కొద్ది పేషెంట్స్ని ట్రీట్ చేసిన డేటా ఉంటుంది.
మీ దగ్గర ఓకే.
క్లినికల్ ట్రయల్స్ అంటాము. ఆ ట్రయల్స్లో వచ్చిన డేటాని బట్టి మన స్పెసిఫిక్ పేషెంట్ ఏ గ్రూప్లో ఫాలో అవుతారు. సో ఈ డిసీజ్, ఈ టైప్ ఆఫ్ డిసీజ్ ఈ స్టేజ్లో వస్తే ఈ ట్రీట్మెంట్ అంతా తీసుకుంటే 5 సంవత్సరాలు 100 మందికి ట్రీట్మెంట్ ఇస్తే 5 సంవత్సరాలు ఎంతమంది బతికారు, 10 సంవత్సరాలు ఎంతమంది బతికారు అన్నది బ్రాడ్లీ డేటా వస్తుంది. దాన్ని ఎక్స్ట్రాపోలేట్ చేసుకొని ఈ పేషెంట్ 5 సంవత్సరాలు బతకడానికి సర్వైవల్ రేట్ ఎంత, ఛాన్స్ ఆఫ్ సర్వైవల్ ఎంత అన్నది చెప్పగలుగుతాం. కానీ ఈయన 30 సంవత్సరాలు బతుకుతాడు, ఈయన 40 సంవత్సరాలు బతుకుతాడు అని చెప్పడం అసాధ్యం.
ఓకే. సో ఇదంతా కూడా ఆ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిన తర్వాత వాళ్ళని ఎంతవరకు క్యూర్ చేయడం అనేది మీ బాధ్యత, అంతే.
ట్రీట్మెంట్ స్టార్ట్ క్యూర్ చేయడం నా బాధ్యత, క్యూర్ చేయడానికి నేను ట్రీట్మెంట్ ఇవ్వడం నా బాధ్యత. కాకపోతే patient factors, disease factors, treatment related factors ఉంటాయి. అవన్నీ కూడా డిపెండ్ అవుతాయి అన్నమాట సర్వైవల్ మీద. పేషెంట్ లేట్ స్టేజ్లో వచ్చి నాకు ఎర్లీ స్టేజ్ రిజల్ట్స్ కావాలంటే నేనే కాదు, ఏ డాక్టర్ ఇవ్వలేరు.
రైట్, కరెక్ట్ డాక్టర్ మీరు చెప్పింది. సో నిజంగానే స్టేజెస్ అనేవి చాలా ఇప్పుడు చాలా ప్రీషియస్. మీరు స్టేజ్ 0లో కనుక వెళ్తే అదృష్టవంతులు అని చెప్పొచ్చు. బట్ ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు మనకున్న అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ ద్వారా స్టేజ్ 4 ఉన్నా కూడా బతికే ఛాన్సెస్ ఎక్కువగానే ఉన్నాయని అయితే డాక్టర్ శ్రీహర్ష గారు అయితే చెప్తున్నారు. Thank you so much sir.
నమస్తే అండి.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download RTV app. Media legend Ravi Prakash is back.